Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ లైఫ్లో ఏంటి అని తెలుసుకోవాలి, మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కు మెసేజ్ చేయండి. సో వీడియో కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది. మీకు ఉన్నది ఉన్నట్టుగా మన దగ్గర ఎనర్జీస్ అన్నది మ్యాచ్ అవుతాయి, ఉన్నది ఉన్నట్టుగా మీరు తెలుసుకోవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయి. సో మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మళ్ళీ మీకే అర్థమవుతుంది. కాబట్టి ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి, లేకపోతే ఎక్కడైనా తీసుకోండి, అది మీ ఇష్టం. సో ఇంకేంటంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఇంకా మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, single parents, unmarried, married, ఇంకా సెకండ్ మ్యారేజ్, రిలేషన్, ఫ్రెండ్స్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుండి అయితే ఇది చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇంకా కొన్ని డీటెయిల్స్ మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయి అన్నది సో వీడియో కింద కొన్ని మెన్షన్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీరు డీటెయిల్స్ మన దగ్గర ఏమేమి ఉంటాయి అన్నది అక్కడ చెకింగ్ ఉన్నాయి చాలా, సో అర్థమవుతుంది. ఓకేనా? ఇవాళ నిన్నైతే మన రీడింగ్ రాలేదబ్బా, అందరికీ సారీ. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను ఎక్కువ టైర్డ్ అయిపోయినప్పుడు వీడియో చేయలేకపోతున్నా, మళ్ళీ కుదిరిన తర్వాత చేస్తున్నా. కానీ లైవ్ అయితే తప్పకుండా మిస్ అవ్వకుండా వస్తున్నా. మధ్యాహ్నం వచ్చేసి వన్ థర్టీకి అలా వస్తున్నా. సో ఈవినింగ్ వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా వస్తున్నా. లైవ్ ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి, అక్కడ ఫ్రీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సో ఇది మన ఛానల్తో ట్రూ ఎమోషనల్ కొత్త కార్డ్స్తో అయితే వచ్చేసా నేను. ఈ కార్డ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే మీకు రీడింగ్ కూడా ఎలా ఉంటుందన్నది మీరు రీడింగ్ అయిపోయిన తర్వాత ఈ కార్డ్స్ ఎలా ఉన్నాయన్నది తప్పకుండా చెప్పండి, ఓకేనా? మన వీడియోని మిస్ అయ్యారు కదా నిన్న, అందుకే సారీ చెప్తున్నా. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ మీ పర్సన్ అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న ట్రూ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అన్నది చూద్దాం.
డివైన్ టైమింగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారబ్బా. ఇంకా ఏదో ఒక ఏంటంటే లాస్ట్కు ఏదో ఒక ఇది అంటే ఇంకా లైఫ్లో ఏం లేదు, ఇంకా మనము ఉన్నా లేకపోయినా ఒకటే అన్నట్లుగా ఉన్నారు. చాలా మంది అలాగే ఉన్నారు. సో చాలా మంది అలాగే ఉన్నారు. ఇంకా లైఫ్లో ఎందుకు బ్రతుకుతున్నామా అన్నట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది. ట్రూ ఎమోషన్స్ అన్నా కదా. సో మీ మధ్య ఏదైతే జరిగిందో, మీ ఇద్దరు ఎమోషన్స్ ఎలా అయితే ఉన్నాయో, ఎమోషన్స్ అంటే తెలుసు కదా. ఇప్పుడు లవ్ అంటే ట్రూ లవ్ మెసేజ్ అంటే అది వేరే వస్తుంది. టూ ఇక్కడ true emotional అంటే మీరు దేనికోసం అయితే బాధపడుతున్నారో, మీ రిలేషన్లో బాధ ఏంటి అన్నది వస్తుంది. ఓకేనా? సో కాబట్టి మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అదే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు బాధపడుతున్న, ఎమోషనల్ అవుతున్న దీని గురించి వస్తుంది అనమాట. ఇంకా మీరు ఏంటంటే ఇక ఇంకా మీ లైఫ్ ఏం లేదు, సో ఇంకా ఉన్నా లేకపోయినా ఒకటే, ఏమంటారు, ఏదో చస్తూ బ్రతుకుతూ ఉంటారంటారు కదా. సో అట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నారు. మీరేంటంటే ఇప్పుడు దేవుడి పైన భారం వేస్తారు. ఇంకా ఏమైతే అది అయింది, సో మీరే కాపాడాలని డివైన్ ఒక్కటి మీరు ప్రేయర్ చేస్తున్నారు. డివైన్ ప్రేయర్ చేస్తున్నారు. మిమ్మల్ని కాపాడేది ఇంకా వాళ్ళు ఒక్కరే అన్న ఒక అభిప్రాయానికి అయితే వచ్చేసారు. మీరైతే మీరు మీ పర్సన్ అయితే ఇప్పుడు కార్మిక్ రిలేషన్లో అయితే ఉన్నారు. సో ఈ కార్మిక్ రిలేషన్లో చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. కార్మిక్ టైం నడుస్తుంది, సారీ కార్మిక్ రిలేషన్ కాదు, కార్మిక్ టైం నడుస్తుంది మీకు. కార్మిక్ టైం నడుస్తుంది, ఎక్కువ కోప్పడుతున్నారు. ఇంకా మీకు ఎలా అంటే పైకి ఎన్ని ఇది ఉన్నా కూడా లోపల మీరు ఏంటంటే చాలా అంటే చాలా ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అనమాట. ఊరికూరికే మీకు కోపం వస్తుంది, ఊరికూరికే ఎమోషనల్ అవుతున్నారు, మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. సో ఇట్లాంటివన్నీ అనమాట. ఇట్లా చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ టైం ఎందుకు ఇలా అవుతుంది, సో ఈ టైం ఇలా లేకుండా వెళ్ళిపోతే బాగుంటుంది అన్నట్లుగా చాలా ఆలోచిస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు మీరు. సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నట్లయితే మీ బాధలకి చాలా వరకు ఇక్కడ ఒక ఇది అన్నది లభిస్తుంది. సో సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఎవరు వచ్చి మిమ్మల్ని మోసం చెయ్యరు కదా, ఎవరు వచ్చి మిమ్మల్ని మోసం చెయ్యరు. కాబట్టి మీకేం చెప్తున్నారంటే డివైన్ మిమ్మల్ని సెల్ఫ్ లవ్ చేసుకోమని అయితే చెప్తున్నారు.
ఇంకా మీ పర్సన్ని మీరు చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇవాళైనా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందా, సో కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా, లేకపోతే మనిషి వస్తారా, లేకపోతే నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారా, మాట్లాడతారా ఏంటి అన్నది చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు మీరు. బాగున్నాయి కదా మీ ట్రూ ఎమోషన్స్ అన్నీ, నాకైతే బాగా నచ్చాయి అప్పుడు. ఎందుకంటే చాలామంది ఇలా సఫర్ అవుతున్నారు. ఇంకా కొంతమందికి ఏంటంటే వర్క్ ప్లేస్లో, అంటే అందరికీ అని అనేది కాదు, సో కొంతమందికైనా వర్క్ ప్లేస్లో అఫైర్స్ ఉండే ఛాన్స్ ఉంది. కొంతమందికి వర్క్ ప్లేస్లో అఫైర్స్ ఉంటాయి మీ పర్సన్కి. సో ఇంకొంతమందికి ఎక్కడైనా పని చేస్తూ ఉన్నా లేకపోతే ఫ్రెండ్స్ అయినా ఇట్లా ఎక్కువగా రిలేషన్ పెట్టుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. వర్క్ ప్లేస్లో ఫార్టీ పర్సెంట్ మందికి రిలేషన్ పెట్టుకొని ఉండొచ్చు. సో ఇంకొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళలో కానీ ఇట్లా సమ్ రిలేషన్ అయితే పెట్టుకున్నారనమాట. ఇట్లా వర్క్ ప్లేస్లో మీకు తెలియకుండానే ఇలా జరిగిపోయింది. ఇంకా ఎందుకో మీరు ఒక గిల్టీగా ఇది మీరు చేస్తుంది రాగే రాంగేమో, సో మీ లైఫ్లో మీ పర్సన్ మీ మీతో ఇలా చేసేసరికి మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఏదో సంథింగ్ ఒక అంటే మీ పర్సన్ మీ లైఫ్లో మీకు తప్పు చేస్తే మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఏదో మీరు ఇంకా మీ మొహం ఎవరికి చూపించలేనట్టు, మీరు బాధపడుతూ ఉన్నట్టు, ఇంకా మీరు ఎవరిని కలవడానికి కానీ ఎవరితో మాట్లాడడానికి కానీ ఎవరితో ఇచ్చాడు కానీ మీరు అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు ఎందుకో మరి లోన్లీగా ఉంటున్నారు. సో మీది మీరే అన్నట్టు ఉంటున్నారు. చాలా అంటే మనుషులతో ఏదో ఉంటున్నారు, ఏదైనా పనికి తప్పదన్నట్టు చేస్తున్నారు, కానీ హ్యాపీగా కొంచెం ఇదిగా ఉండటానికైతే మీరు సిద్ధంగా లేరు. ఇంకా ఈ కర్మ డ్రామా అన్నది ఎండింగ్ స్టేజ్లో ఉంది. చాలా మందికి ఈ కర్మ డ్రామా అన్నది ఎండింగ్ స్టేజ్లో ఉంది. సో ఏంటంటే ఈ ఎండింగ్లో ఉన్నప్పుడు చాలా వరకు మెంటల్గా సఫర్ అవుతారు, ఇంకా హార్ట్ బ్రేక్ అవుతుంది, ప్రతిదానికి బాధ, ఇట్లా చాలా వరకు జరుగుతాయి అన్నమాట. మీరు కర్మ డ్రామాని ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు. సో ఇందాక మనం చెప్పుకున్నాం, మీరు ఇప్పుడు మీ కర్మని ఫేస్ చేస్తున్నారు అనేసి, సో ఇప్పుడు కార్మిక్ టైంలో ఉన్నారనేసి ఇక్కడ ఏంటనంటే ఇప్పుడు ఎండింగ్లో చూపిస్తుంది, మీకు నడుస్తుంది, ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఈ ఎండింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు చాలామంది మెంటల్గా అప్సెట్ అవుతారు. సో ఊరికూరికే ఎందుకో వాళ్ళ లైఫ్ వాళ్ళకే నచ్చదు నచ్చదు. ఇంకా ఈ రిలేషన్ ప్రకారం ఇలా చీట్ చేసిన వాళ్ళని చూస్తే ఇంకా అసలు నచ్చదు అనమాట. మీ రిలేషన్కి ఒక కర్మ అన్నది ఎండింగ్ అవబోతుంది.
ఈ సపరేషన్ రిలేషన్షిప్లో చాలా వరకు మీ సోల్ సర్చింగ్లో ఉన్నారు. మీరు సపరేషన్లో ఉండొచ్చు, కానీ మీ సోల్స్ మాత్రం ఒకరి సోల్ని ఒకరు వెతుకుతూనే ఉంది. వాళ్ళ సోల్ మిమ్మల్ని వెతుకుతుంది, మీ సోల్ వాళ్ళని వెతుకుతుంది. సో ఈ సపరేషన్ కూడా మనుషులు దూరంగా ఉన్నారేమో కానీ మనసులు అయితే దూరంగా లేవు. ఆ వ్యక్తి ఎవరితో అయినా ఎఫైర్ పెట్టుకొని ఉండొచ్చు, సో థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉండి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ మీరు సపరేషన్లో ఉన్న మీ సోల్స్ మాత్రం సపరేషన్లో లేవు. ఒకే సోల్ను ఒకరు సెర్చ్ చేస్తూనే ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్ అకౌంట్స్తో వెతుకుతున్నారు. సీక్రెట్ అకౌంట్స్ పెట్టుకొని వెతుకుతున్నారు, మిమ్మల్ని సీక్రెట్గా స్పై చేస్తున్నారు. మీ పాత నెంబర్స్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేకపోతే మీ నెంబర్స్ మీరు మెసేజ్ చేసిన ఆన్సర్స్ ఇవ్వకుండా ఉండుండొచ్చు. సో మీరు మెసేజ్ చేస్తే చూస్తున్నారా లేదా అని డౌట్స్ కూడా చాలా మందికి ఉండుండొచ్చు. కానీ ఇక్కడ ఏంటనంటే సీక్రెట్స్ అకౌంట్స్తో మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. సో అన్నీ చేస్తున్నారు. మీరు ఆన్లైన్లో ఉన్నారా, ఆఫ్లైన్లో ఉన్నారా, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. చెప్పా కదా, ఒక చోటు నుంచి ఇలా ఉంటే ఇంకొక చోటు నుంచి అలా వస్తుందన్నమాట. మీ పర్సన్ చాలా విషయాల్లో ఏంటంటే కొంచెం సెల్ఫిష్గా ఉంటారనమాట. ఎక్కువగా వాళ్ళ ఇదే అట్లా ఉంటుందన్నమాట. చాలా వరకు కోప్పడతారు, ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఎక్కువగా ఈగోయిస్ట్ అనమాట. సెల్ఫిష్ ఇంకా ఈగోయిస్టు, ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసే వ్యక్తి. వాళ్ళ క్యారెక్టర్ అంతే. అన్నంత మాత్రాన మీ పైన ప్రేమ లేదు అన్నది కాదు, కానీ వాళ్ళ క్యారెక్టర్ అంతా. కానీ అఫేర్ ఉంది, కానీ మీ పైన ప్రేమ కూడా ఉంది. థర్డ్ పార్టీ కావాలి, అలాగే మీ పైన ప్రేమ కూడా ఉండాలి. మిమ్మల్ని చీట్ చేయాలి, మళ్ళీ మీ సోల్ను వెతుకుతూ ఉండాలి. ఎలా వచ్చి వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. ఆ వ్యక్తికి ఎలా ఉండాలనిపిస్తే అలాగే ఉంటారు. సో ఇదంతా సెల్ఫిష్ అనమాట. అంటే ఏంటంటే చాలా వరకు వాళ్ళు ఏం చేసినా మీరు అడగకూడదు, ఏం చేసినా మీరు మాట్లాడకూడదు. సో ఏది ఇదైనా కూడా మీరు ఇలా ఉండిపోవాలన్నమాట, అంతే, ఇంకేం మాట్లాడకూడదు. సో ఇట్లా చాలా వరకు ఈ వ్యక్తి ఆ వ్యక్తి ఏదనుకుంటే అదే చేయాలి. మీరు ఏదైనా క్వశ్చన్ చేశారనుకోండి, మీతో ఇంకా ఒక చిన్న ఆర్గ్యుమెంట్ని చాలా పెద్ద చేసేసి చాలా పెద్ద క్రియేట్ చేసేస్తారనమాట. తర్వాత తప్పు అంతా మీదే అన్నట్టు క్రియేట్ చేసి చూపించేస్తారు. సో ఇట్లా ఇట్లా అనమాట.
చూసారుగా, ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ మీకు ఎప్పుడో ఒకసారి ఈ ఈగో ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు మీరు కర్మ డ్రామా ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి సో మీ పర్సన్ ఎప్పుడో ఒకసారి మీకు వచ్చి మీ దగ్గరికి వచ్చేసి I love you చెప్పేస్తారు. సో I love you చెప్పేస్తారు. చాలామందికి మ్యారేజ్ కాని వాళ్ళకు ఒక గిఫ్ట్ లాంటిది ఇవ్వడము, సో ఎంగేజ్మెంట్ అట్లాంటిది జరగడము, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కానీ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కానీ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావడము, మీకు ఏదైనా చిన్న గిఫ్ట్ లాంటిది తీసుకురావడము, సో మీకు ప్రపోజ్ చేయడము, లేకపోతే మీకు మెసేజ్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తారు. కార్డ్స్ ఎక్కువ షిఫ్ట్ చేయలేకపోతున్నాం అబ్బా. ఆల్రెడీ మీ ఇద్దరి రిలేషన్కి చాలా బ్రేక్స్ అన్నది పడ్డాయి. అయినా కూడా ఇంకా మీరు మిమ్మల్ని బాధ పెట్టే సంఘటనలు మీ లైఫ్లో జరుగుతూనే ఉన్నాయి. ఆల్రెడీ మీరు బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు. అయినా కూడా ఇంకా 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 మిమ్మల్ని కాలం పరీక్షిస్తుంది. సో కాలం పరీక్షిస్తుంది. ఇంకా ఇంకా మీ లైఫ్లో అట్లాంటి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, అట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడా కూడా ఇక్కడ మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో, సరే ఇప్పుడే ఏదో బాధలో ఉన్నారు కదా, ఏదో ఇప్పటికే కొంచెం ఇదవుతున్నారు కదా అనేసి ఇక్కడ ఏది ఆగట్లేదు. సో మీరు ఆల్రెడీ దెబ్బ ఉందా అంటే దానిపైన మళ్ళీ కారపొడి చల్లడం లాంటిది జరుగుతుంది. ఆల్రెడీ మీరు బాధపడుతూ ఉంటారు, మళ్ళీ మీ లైఫ్లో ఏదో ఒకటి అట్లాంటి సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి మీ పర్సన్కి మీ పైన చాలా లవ్ ఫీలింగ్ అన్నది కలుగుతుంది. వాళ్ళ మనసుకి మీరు గుర్తొచ్చినప్పుడు ఒక్కొక్కసారి హాయిగా అనిపిస్తుంది. మీరు కూడా ఒక్కొక్కసారి ఇట్లా ఇంత పరిస్థితుల్లో ఉన్నా కూడా, మీరు ఇంత కోపం ఇంత బాధని అనుభవిస్తున్నా కూడా మీ పర్సన్ అంటే ఎందుకో మీకు మనసులో ఒక తెలియని ఒక లవ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. ఎందుకంటే పాస్ట్లో మీరు ఎలా అయితే ఉండేవారో వాటిని మీరు గుర్తు చేసుకుంటారనమాట అప్పుడప్పుడు. సో కాబట్టి ఇలా ఇలాంటి ఫీలింగ్ అన్నది వస్తుంది. సో మీ పర్సన్కి కూడా అంతే, ఎక్కడున్నా కూడా ఒక్కొక్కసారి మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళ మనసు చాలా ఇదిగా ఉంటుందన్నమాట. ఒక మంచి ఫీలింగ్ వస్తుంది మీ పైన. కొంతమంది ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో లవ్ చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే మ్యారేజ్ అయ్యి విడిపోయి ఉన్నారో సో వాళ్ళు కలిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మరి ఇది ఎంతమంది ఎంతమందికి ఈ ట్రూ ఎమోషన్స్ కనెక్ట్ అవుతాయో నాకు తెలియదు కానీ సో నాకైతే ఈ రీడింగ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు. సో మీకు ఈ కార్డ్స్ ఎలా అనిపించాయో నేను ఇవాళ ఏ కామెంట్ అడగను. మీకు ఈ కార్డ్స్ ఈ రీడింగ్ ఎలా అనిపించింది చెప్పండి అంతే.
ఈ ఫీలింగ్స్ మీకు ఎలా అనిపించాయన్నా చెప్పండి. ఓకేనా? ఇంకా మీరు ఎక్కువ ఇప్పుడు డివైన్తో కనెక్ట్ అవుతున్నారు, డివైన్తో కనెక్ట్ అవుతున్నారు ఇప్పుడు. ఇంకా మీరు ఆ వేని ఎంచుకున్నారు. సో ఏది ఏమైనా జరగనివ్వండి, ఇంకా మీరు డివైన్ టైమింగ్ లేక వెళ్ళిపోదాం, సో డివైన్కి ఎక్కువ టైమింగ్ ఇద్దాం, నాకు ఏదైనా రహస్యం ఉంటే సో అదే జరుగుతుంది, మా ఇద్దరు లైఫ్లో మేము మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండాలి అంటే నాకు ఇంకా ఇదొక్కటే దారి, ఇంకే దారి లేదు. సో మా మ్యారేజ్ కావాలన్నా, మేము కలిసి ఉండాలన్నా, మేము విడిపోకుండా హ్యాపీగా ఉండాలన్నా, సో మేము రిలేషన్లో ఉండాలన్నా కూడా ఇంకా ఇదొక్కటే దారి అన్నట్టు కోరుకుంటున్నారు. ఇంకా మీకు ఏంటంటే ఇక్కడ ఒక మీకు కొంతమంది ఎవరైనా మీ పెద్దవాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా కూడా మీకు చనిపోయిన వాళ్ళు ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు తెలిసిన ఇట్లా వాళ్ళు ఎవరైనా కూడా మీకు చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది కనిపిస్తూ ఉండొచ్చు. అంటే అందరికీ అని చెప్పలేను కానీ ఒక థర్టీ పర్సెంట్ మందికైనా కూడా ఇక్కడ ఏంటంటే చనిపోయిన వాళ్ళు కనిపించి మీ కలలో కనిపిస్తూ ఉండొచ్చు. సో మీకు ఏవైనా కొన్ని చెప్తూ ఉండి ఉండొచ్చు, కొన్ని చెప్తూ ఉండి ఉండొచ్చు, లేకపోతే ఏవైనా కొన్ని సిగ్నల్స్ ఇస్తూ ఉండొచ్చు, వాళ్ళు మీకు ఏదైనా చెప్పాలి అని అనుకుంటూ ఉండొచ్చు, లేకపోతే మీరు ఎక్కువ బాధలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఓదార్చడానికి కూడా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. మీరు హ్యాపీగా లేనప్పుడు, మీరు బాధపడుతున్నప్పుడు మీకు అలా అనిపిస్తుంది. ఇది మరి ఎంతమందికి అనిపిస్తుందో నాకు తెలియదు. ఒకవేళ మీకు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? చాలామంది హ్యాపీగా లేనప్పుడు మీకు మీకు ఇష్టమైన వాళ్ళు, మీరు ఇష్టమైన వాళ్ళు ఎవరో మీకు కలలో అయితే కనిపిస్తారు. సో వాళ్ళు మీరు బాధలో ఉన్నప్పుడు చూడలేకే కనిపిస్తారు. మరి స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నప్పుడు, మీరు డివైన్కి దగ్గరగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఓదార్చడానికి ఎవరో ఒకరు రావాలి కదా. సో అట్లా డివైన్ మీ మీ మీకు మీరు ఇష్టపడిన వాళ్ళని ఎవరినో ఒకరిని మీకు అలా చూపిస్తూ ఉంటారు అనమాట. సో మీరు లేకుండా మీ పర్సన్ కూడా ఇక్కడ హ్యాపీగా లేరు అని అయితే చెప్తున్నారు. ఇంకా హ్యాపీగా లేరు. సో మీతో ఉన్నప్పుడు ఈ ఈ వ్యక్తి హ్యాపీగానే ఉండేవారు, కానీ కొన్ని కొన్ని సందర్భాలు అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వచ్చిందో అప్పటి నుండి ఈ వ్యక్తి బిహేవియర్ పూర్తి డిఫరెంట్ అయిపోయింది. పూర్తి డిఫరెంట్ అంటే ఏదో ఒక ఒక ఏమంటారు, ఒక సైకో లాగా, ఒక మెంటల్ ఒక మెంటల్ లాగా, అంటే లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. నేను నాకు వాడుకకి అలా వస్తుంది, నేను చెప్తున్నా అంతే. ఇప్పుడు ఒక సైకో ఒక మెంటల్గా అంటారు కదా, సో అట్లా అనమాట. మళ్ళీ మగవాళ్ళని తిట్టాని అనుకోకండి, సో ఎవరైనా కావచ్చు. మిమ్మల్ని రివర్స్ టార్చర్ చేసేదన్నమాట. సో అక్కడ వాళ్ళ రిలేషన్ పెట్టుకున్నా మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తే మిమ్మల్ని టార్చర్ చేసేది, అసలు ఒకదానికొకటి పొంతన లేకుండా మాట్లాడేది, ఇంకా ఇట్లా బిహేవ్ చేసేదన్నమాట. సో మిమ్మల్ని మెంటల్గా చాలా టార్చర్ అన్నది పెట్టారన్నది కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఇప్పుడు వాళ్ళైతే హ్యాపీగా లేరట. మిమ్మల్ని ఇప్పుడు బాధ పెట్టిన తర్వాత ఆ వ్యక్తి లైఫ్లో కూడా హ్యాపీనెస్ అన్నది లేదట. సో అవన్నీ కూడా ఆ వ్యక్తి గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇంకా ప్రజెంట్ అయితే మీరేమనుకుంటున్నారంటే, సరే వదిలేద్దాం ప్రజెంట్ అయితే, ఎప్పుడు నాకు మంచి టైం వస్తుందో అప్పుడే వస్తారు, లేకపోతే నేను ఇలాగే సింగిల్గా అయినా బ్రతుకుతా, నాకు ఇంకా బాధపడి నాకు ఆలోచించి నేను టైం వేస్ట్ చేసుకొని ఇక నాకు ఓపిక లేదు, సో ఏదైతే అది అవుతుంది, ఇప్పుడు నేను నా పని నేను చేసుకుంటాను, సో నా ఇది నేను చేసుకుంటాను అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కువగా మీరు ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారు. ఇప్పుడు నార్మల్గా ఈ టైం అయ్యేసరికి ఈ టైం అవుతుంది అని చెప్పేసి చిన్న వీడియో తీసి కట్ చేస్తూ ఉండేదాన్ని. నాకెందుకో ఈ ఎమోషన్స్ని వదలబుద్ధి అవ్వట్లేదు, అందుకే చెప్తున్నా. నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది చెప్తూ ఉంటే. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకి ఇష్టం అనుకోండి, చా మనం ఇంకా దాన్ని చేసినా కూడా మనకు అలుపు అనిపించదు అనమాట. సో ఈ ఎమోషన్స్ ఎందుకో నాకు నాకు ఎక్కువ ట్రూగా కనెక్ట్ అయిపోయాయి మీకంటే. సో అందుకే నాకు ఇంకా చెప్పాలనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీతో ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి మీ పిల్లలు అలా ఎవరైతే ఉంటే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ మీ పిల్లల్ని అయితే ఇష్టపడుతున్నారు. సో మీ మీ పిల్లల్ని అయితే లవ్ చేస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ ఎవరికైతే మ్యారేజ్ అవ్వలేదో సో మీతో ఉన్న రిలేషన్ కానీ ఫిజికల్ రిలేషన్ కానీ వీటిని గుర్తు తెచ్చుకుంటున్నారు. సో మీతో ఫిజికల్ రిలేషన్లో ఉన్న ఇది ఇంకెవరితో కూడా ఆ వ్యక్తికి కలగలేదు అని అయితే ఫీల్ అవుతున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా మీ పర్సన్కి మీరంటే చాలా అంటే చాలా బాగా గుర్తు వస్తున్నారు. ఒక్కొక్కసారి మీరు హ్యాపీగా గడిపిన మూమెంట్స్ అన్ని గుర్తు వస్తున్నాయి. సో మీ పిల్లలు కూడా ఈ వ్యక్తికి చాలా ఎక్కువ గుర్తొస్తున్నారు. ఓకేనా? ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు తీసుకోండి, ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో ఈ వీడియో మీకు కాదు. సో ఇంకా ఈ ఈ వీడియో ఈ కార్డ్స్ మీకు ఎలా అనిపించాలో ఒక మంచి కామెంట్ అయితే చేయండి. పర్సనల్ రీడింగ్ ఏదైనా తీసుకొని తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి, వెంటనే డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఓకేనా? కాల్స్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.